అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూనే ఉంటారు. ఆ తప్పుల వల్ల కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతూ సంపద వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. అసలు ఆ పొరపాట్లు, ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు గడపను తొక్కి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టల్ని కట్టుకుంటారు. ఇలా అస్సలు చెయ్యకూడదు. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటి లోపల తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు ఇంటిలో పడకూడదు. అలా పడితే చాలా నష్టాలు జరుగుతాయి. చక్కగా ఒక వస్త్రంతో చుట్టుకొని తుడుచుకొని జుట్టు ఆరిన తర్వాత ఇంటి లోపలికి రావాలి. స్త్రీలు ఇంటి లోపల జుట్టు విరబోసుకుని తిరగకూడదు. ఇంటి లోపల జుట్టు చిక్కు తీయకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంటిలో పడటం వల్ల లక్ష్మీదేవి ఇంటిలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. చిరిగిపోయిన చాపల మీద పడుకోరాదు. పూజ చేసుకునేటప్పుడు నైటీలు వేసుకుని ఎప్పుడు పూజ అనేది చేయకూడదు. నైటీలు ఎప్పుడూ రాత్రి సమయంలోనే వేసుకోవాలి. పగటిపూట వేసుకుని ఇంట్లో తిరగకూడదు. అలా తిరగడం వల్ల ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకుని ఉదయం అవ్వగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ లేదా సాంప్రదాయమైన దుస్తులు వేసుకుని ఉండాలి. చీపురు ఈశాన్య దిక్కులో ఎప్పుడూ ఉంచకూడదు. అదేవిధంగా చీపురును అసలు ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెలసరి సమయంలో వేసుకునే బట్టల్ని ఎప్పుడూ కూడా విడిగా పెట్టుకోవాలి. నెలసరి సమయంలో వేసుకునే బట్టలను మనం పూజా సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు వేసుకోకూడదు. దేవతలకు కోపం వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకు ఎదురుగా చెప్పులు, చీపురును ఎప్పుడూ ఉంచకూడదు. దరిద్రం చుట్టుకుంటుంది. ఏదైనా పండుగ వచ్చినప్పుడు లేదా వ్రతాలు, నోములు లాంటివి చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు మనం తోరణాలు, మామిడి ఆకులు కడుతూ ఉంటాం కదా, అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేస్తాం. మళ్ళీ వచ్చే పండుగ వరకు వాటిని తీసేయము. అలా అస్సలు చేయకూడదు. ఆకులు పచ్చగా ఉన్నంత వరకు మాత్రమే వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి మనం తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉండకూడదు, మంచిది కాదు. దంపతులు కలిసిన తర్వాత రోజు స్త్రీ మరియు పురుషులు ఇద్దరూ కూడా ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. స్త్రీలు మామూలుగా స్నానం చేసినా సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాల్సిందే. అలా స్త్రీలు పురుషులు స్నానం చేయకుండా ఇంటిలో అస్సలు తిరగకూడదు.
తిరగడం వల్ల ఇంటిలో దోషం అనేది వస్తుంది. ఆడవారు తప్పకుండా ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో తిరిగితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. మంచం మీద కూర్చుని భోజనం అస్సలు చేయకూడదు. పెళ్ళైన ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు అనేది తడిగా నీరు కారుతున్నప్పుడు కుంకుమ బొట్టు అనేది పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తర్వాత జడ వేసుకుని ఆ తర్వాత నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆడవారు రాత్రి సమయంలో చాలామంది చేతికి గాజులు, చెవికి కమ్మలు, మెడలో మంగళసూత్రం అలాగే నల్ల పూసలు తీసేసి పడుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, మంగళసూత్రం, నల్లపూసలు తీసేసి నిద్రపోతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నీలు తగిలించకూడదు. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను మనం ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రల్లో కొన్నిసార్లు మాంసాహారం కూడా వండుతాం కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రలు ఎప్పుడూ విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రల్లో భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేయడం తప్పు. వాటిలో ఇంటిలోకి సంబంధించిన ఆహారాన్ని వండకూడదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. ఇంటికి ఆడపడుచు లేదా ఎవరైనా ముత్తైదు వచ్చినప్పుడు తప్పకుండా మనం వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి. గడప యువతల నిల్చుని భిక్షము వేయరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. ఇంటి లోపలికి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఆడవారు ప్రతి గదిలోనూ రాళ్ల ఉప్పుతో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక మూలన ఉంచడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. ఒకవేళ ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలు నెలసరి సమయం ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తడి క్లాత్తో తుడుచుకోవాలి. అలా తుడిచిన తరువాత ఒక గ్లాసులో నీటిని తీసుకొని దానిలో కొద్దిగా కల్లు ఉప్పుని వేసి మరియు కొద్దిగా పసుపును వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ వస్తువుల పైన చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంటిలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తరం దిశలో మాత్రమే కూర్చోవాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చాలామంది ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసేస్తుంటారు. అలా అస్సలు చెయ్యకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని మన పెద్దలు అలాగే పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయంలో మరియు అస్తమించిన తర్వాత ఒక గంట సేపైనా మన ఇంటి ప్రధాన ద్వారాలు తెరిచి ఉంచాలి. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిపోయిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. ఒకవేళ పగిలిపోతే దాన్ని వెంటనే డస్ట్బిన్లో పడేయాలి. తల వెంట్రుకలు, గోళ్ళు ఇంట్లో వేయరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Om Namahshivaya.